బిగ్ బాస్ హౌస్ లోంచి ఆరో వారం భరణి గారు అయితే ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ బజ్ లోకి అయితే ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇక బిగ్ బాస్ బజ్ లో అయితే శివాజీ గారు భరణి గారికి welcome చెప్తూ హౌస్ లో స్ట్రాటజీస్ తో కానీ, బాండింగ్స్ తో కానీ, లేదా ఏదైనా టఫ్ టాస్క్ లో కానీ భరణి ముందుంటాడు. ఏంటి మరి భరణి ఆరో వారం హౌస్ లోంచి వచ్చేయడం? ఈ వీక్ నామినేషన్స్ లో ఎవరెవరు ఉన్నారు భరణి? రాము రాథోడ్ ఉన్నాడు, సుమన్ శెట్టి కూడా ఉన్నాడు. వీళ్ళు చెప్పాలంటే స్ట్రాటజీస్ లో నీకన్నా తింగర వాళ్ళు, అలాగే ఆటల్లో కూడా నీకన్నా బలవంతులైతే కాదు. వాళ్ళు ఎందుకు ఎలిమినేట్ అవ్వలేదు? నాకు డౌట్ ఇది, పర్సనల్ గా నిన్ను అడుగుతున్నా అంటూ భరణి గారిని అయితే శివాజీ అడగడం జరుగుతుంది. దానికి భరణి అయితే నవ్వుతూ, నేను స్ట్రాటజీస్ గా ఆడా, అలాగే బాండింగ్స్ లో కూడా నా ఆటకి ఎక్కడ ఎఫెక్ట్ అయ్యేలా చూసుకోలేదు. బట్ ఆడియన్స్ కి ఏమర్థమైందో, నేను బాండింగ్స్ తోనే ఉన్నాను, గేమ్స్ ఆడట్లేదు అనడానికి కూడా లేదు. గేమ్స్ లో కూడా నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను. మేబీ నేను వేరే వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ చేయడం వాళ్ళకి నచ్చకపో ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నా అంటూ భరణి గారు అయితే ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. దానికి శివాజీ అయితే ఎగ్జాక్ట్లీ అనుకోవడం కాదు, అదే నిజం, అసలు నువ్వెక్కడా కనిపించట్లేదు హౌస్ లో, నీ బాండింగ్స్ తప్ప అంటూ శివాజీ అంటారు. టాస్క్ లో నేను హండ్రెడ్ పర్సెంట్ పెట్టి ఆడతా, అలానే నా అనుకున్న వాళ్ళని సేఫ్ చేస్తా ఆ టాస్క్ కి సంబంధించి, బట్ అది వేరేగా పోర్ట్రే అవుతుందని నాకు ఇప్పుడు అర్థమైంది నేను ఎలిమినేట్ అయ్యాక అంటూ భరణి గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక శివాజీ అయితే తనుజ గురించి చెప్పు, అసలు తనుజాకి నీకు బాండింగ్ ఏంటని అడుగుతాడు. దానికి భరణి అయితే she is my doctor, నన్ను నానా నానా అంటూ చాలా ముద్దుగా పిలుస్తుంది, మా బాండింగ్ అయితే చాలా బాగుంటుంది హౌస్ లో, అలానే మళ్ళీ బయట కూడా మేము అలాగే ఉంటామంటూ భరణి గారు అయితే శివాజీకి చెప్పడం జరుగుతుంది. ఇక శివాజీ అయితే ఓ గ్రేట్ అంటూ మరి తనుజ అయితే టాప్ ఫైవ్ లో ఉంటుందా అని అంటాడు. దానికి భరణి అయితే తన ఆట మీద తన కాన్సన్ట్రేషన్ పెట్టి అలగకుండా ఉంటే ఖచ్చితంగా తన టాప్ ఫైవ్ లో ఉంటుందంటే భరణి అయితే ఓటింగ్ వేయడం జరుగుతుంది తనుజాకి. మరి మీరేమనుకుంటున్నారు, భరణి ఎలిమినేషన్ కరెక్టేనా? ఇకనైనా తనుజ ఆట తన గేమ్ పై ఇంట్రెస్ట్ గా పెట్టి ఆడుతుందని అనుకుంటే కామెంట్ లో తెలిపి వీడియో లైక్ చేసి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.